రేపు బుధవారము ఎంతో శక్తివంతమైన రోజు కాబట్టి రేపు మీరు రాత్రి పడుకునేటప్పుడు దిండు కింద రహస్యంగా ఇది ఒక్కటి గనక పెట్టి పడుకున్నట్లయితే తెల్లవారేసరికి మీకున్నటువంటి కష్టాలు, బాధలు, అలాగే ముఖ్యంగా మీరు ఏ సమస్య అయితే పోవాలి అని చెప్పేసి మీరు దాన్ని దిండు కింద పెట్టుకుని పడుకుంటారో ఆ సమస్య అనేది తెల్లవారేసరికి 100కు 1000% అనేది మాయమైపోతుంది. అలాగే మీకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలు, అప్పుల బాధలు, కష్టాలు, మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి దరిద్ర బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారంగా మారుతుంది. ఎందుకంటే ఈ బుధవారం అనేది చాలా శక్తివంతమైనటువంటి రోజు. బుధవారం ఏంటంటే మనకున్నటువంటి చెడుని తీసేసుకొని మంచిని తెచ్చిపెట్టుకోవటానికి మీరు ఇలా దిండు కింద పెట్టి పడుకోవటం అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే రాత్రి సమయంలో మనం అలా పడుకున్నప్పుడు ఏంటంటే మనకున్నటువంటి ఏదైతే ఆలోచనలు ఉంటాయో ఆ ఆలోచనలన్నింటినీ కూడా మన దిండు కింద పెట్టుకున్నటువంటి అదేంటంటే పూర్తిగా గ్రహించేస్తుందన్నమాట. మనం దడుచుకోవటము, మనకున్నటువంటి భయంకరమైనటువంటి కొన్ని కష్టాలు, సమస్యలు, లేకపోతే ఎవరైనా ఒక మనిషి మనల్ని అవమానించినప్పుడు, నిందించినప్పుడు ఇలాంటివి, అలాగే పడుకోగానే అప్పులు అవ్వచ్చు లేదా కష్టాలు అవ్వచ్చు, అన్నీ ఒక్కసారి ఏంటంటే గుర్తొస్తూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య గొడవలు ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా పడుకున్నప్పుడే మనకన్నీ కూడా ఆలోచనలు అనేవి ఎక్కువగా మొదలవుతూ ఉంటాయన్నమాట. అలాంటి ఆ నెగిటివిటీ ఏదన్నా ఉంటే అదంతా కూడా పూర్తిగా దూరం అయిపోతుంది. కాబట్టి రాత్రిపూట ఇట్లా పెట్టుకొని పడుకోవటం, సుమారు మీరు రాత్రి 9 తర్వాత ఈ పరిహారం అనేది చేసుకొని పడుకోండి. మీకు చాలా శక్తివంతంగా మంచి అద్భుతమైనటువంటి రిజల్ట్ను ఈ పరిహారం అనేది ఇస్తుందన్నమాట. ఆ నెగిటివిటీ, ఆ భయాన్ని, ఇదంతటిని కూడా పూర్తిగా దూరం చేసేస్తుంది. కాబట్టి అది ఏంటి అనేది వీడియో పూర్తిగా చూడండి. అలాగే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు బుధవారం కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి రోజు. బుధవారానికి ఏంటంటే చెడును గ్రహించడానికి చాలా శక్తివంతంగా ఈ బుధవారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. రేపు చక్కగా సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని గుమ్మం బయట తప్పనిసరిగా ముగ్గు అనేది వేసుకోండి. ముగ్గు కూడా చాలామంది ఏంటంటే మనకి సిటీస్లో చాక్ పీసులతో అలా వేస్తూ ఉంటారు. అలా కాకుండా మీరు మామూలుగా ముగ్గు ఉంటుంది కదండి, ముగ్గుతో మీరు గనక వాకిట్లో ముగ్గు వేసుకుంటే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. మనకి చాలా వరకు కూడా ఈ చాక్ పీసులతో ముగ్గు అనేది సమస్యలను ఏమాత్రం కూడా తీసేయదు, మనకు అది ఇంకా సమస్యలను పెంచుతుంది. కాబట్టి చాక్ పీస్తో ముగ్గు అనేది దాదాపుగా తగ్గించే ప్రయత్నం అనేది చేయండి. అలా చక్కగా వాకిట్లో ముగ్గు వేసుకొని కాస్తంత పసుపు కుంకుమ చల్లుకోవటం వలన చెడు ఏదన్నా ఉంటే మన ఇంటి లోపలికి ప్రవేశించకుండా ఈ పసుపు కుంకుమ అనేది అడ్డుకుంటుంది. అలాగే మంచిని లోపలికి పంపిస్తుంది అనమాట. ఇక అలాగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసేసుకొని ఇంట్లో మీకు కుదిరితే తప్పకుండా దీపారాధన చేసుకోండి. లేదు అనుకుంటే మామూలుగా చక్కగా నియమనిష్టలతో దీపారాధన చేయకపోయినా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ప్రతిరోజు దీపారాధన అంటే ఒక్కొక్కరికి కుదరకపోవచ్చు, కుదిరితే మీరు చేసుకోండి, మంచిదేనమాట.
అయితే రేపు నాన్ వెజ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చేయొద్దు. ఎందుకంటే మనకు పరిహారం కూడా పూజ ఎంత పవిత్రమైనదో పరిహారం కూడా అంతే పవిత్రమైందనమాట. మనకు చెడుని తీసేసుకోవటానికి చేసుకుంటాం కాబట్టి మనకు నియమ నిష్టలు అనేవి తప్పనిసరి. చక్కగా మనం ఏంటంటే ప్రశాంతంగా పడుకోవాలి, నిద్ర పట్టాలి అని చెప్పేసి చాలా ఇదిగా ఉంటాం అన్నమాట. ఎందుకంటే మన నిద్ర మీదే మళ్ళీ తెల్లారి మన యొక్క శక్తి అనేది ఆధారపడి ఉంటుంది. తెల్లారి లేచి ఏదన్నా పని చేసుకొని ఒక రూపాయి సంపాదించుకొని కుటుంబాన్ని జరుపుకోవాలనంటే ఈ నిద్ర అనేది చాలా బాగా అవసరం అన్నమాట. మనకున్నటువంటి సమస్యల వల్ల సరిగ్గా నిద్ర కూడా పట్టక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాము. అంటే మంచం మీద అటు దొర్లి ఇటు దొర్లి ఎంత చేసినా కూడా నిద్ర అనేది కంటికి కునుకు అనేది పట్టదనమాట. కొంతమంది మంచం మీద వాలిపోంగానే అట్లా ప్రశాంతంగా పడుకుంటారు. అంటే ఈ పరిహారం అనేది మీ యొక్క చెడుని తీసేయటానికితో పాటుగా ప్రశాంతంగా మీకు గాఢ నిద్ర పట్టడానికి కూడా ఉపయోగపడుతుందన్నమాట. అలా మనకు అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి అలాంటి సమస్యలు, ఇంటిపరమైనటువంటి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఎంత సంపాదించినా కూడా ధనం అనేది అసలు నిలబడకపోవటం అవ్వచ్చు, లేదా అప్పుల బాధలు అవ్వచ్చు, ఆర్థిక సమస్యలు అవ్వచ్చు, వచ్చిన రూపాయి కన్నా కూడా ఇంకో రూపాయి అప్పు చేసి మరి కుటుంబాన్ని జరుపుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈ కుటుంబ యజమానికి ఏంటంటే కష్టానికి తగ్గ కలుసుబాటు అనేది లేకపోవటం వలన భార్యాభర్తల మధ్య విపరీతమైనటువంటి గొడవలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. కొంతమందిని ఇలా చూసిన వాళ్ళు అలా బాగుపడిపోతూ ఉంటారు, కోట్లకు కోట్లు సంపాదిస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఎంత కష్టపడినా కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్లుగా వారి యొక్క జీవిత విధానం అనేది అంతే ఆగిపోతుందన్నమాట. కనీసం చిన్న చిన్న అవసరాలు కూడా తీర్చుకోలేరు, చిన్న చిన్న కోరికలు కూడా పిల్లలకు తీర్చలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. చేస్తారు, చేసినా కూడా ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి మనం ఎంతసేపటికి కష్టమే కాకుండా కష్టానికి తోడుగా కలుసుబాటు రావాలి అని అంటే మనకు ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కావాలి. అలాగే ఈ చిన్న చిన్న పరిహారాలు కూడా పూజలు ఎంత శక్తివంతంగా మన జీవితాన్ని బాగు చేయటానికి ఉపయోగపడతాయో అలాగే ఈ పరిహారాలు కూడా చాలా తేలికగా చేసుకోవచ్చు. వీటికి ఫలితం కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. లేచిన దగ్గర నుంచి ఏంటంటే రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులు అనమాట. అలాంటి రెక్కల కష్టం అని నమ్ముకొని ఒకరికి నలుగురిని పోషించాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కొన్ని కుటుంబాల్లో ఆడవారు కూడా కష్టపడుతూ ఉంటారు మగవారితో పాటుగా. అలా చేసినా కూడా చాలా వరకు కూడా వారి అవసరాలు తీర్చుకోలేక ఇంకా అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. అలాంటప్పుడు ఏదన్నా సాధించడం తర్వాత సంగతి, కొనటం తర్వాత సంగతి, ఉన్నాయి కూడా అమ్ముకొని రోడ్డున పడేటటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. అలాంటి మీకు ఏ సమస్యలు ఉన్నా సరే ఆ ధనపరమైన సమస్యలన్నీ తొలగిపోవటానికి ఈ చిన్న పరిహారం అనేది పాటించండి. మీరు రాత్రి 9 తర్వాత మీరు పడుకున్నప్పుడు ఏం చేస్తారంటే మీ తల దిండు కింద 2 రూపాయల బిల్లు ఉంటుంది కదండి, ఆ 2 రూపాయల బిల్లను మీరు ఇలా ఇక్కడ చూపించినట్లుగా తల దిండు కింద పెట్టుకొని పడుకోవాలి. అది పెట్టుకునేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ముందుగా ఈ 2 రూపాయల బిళ్ళని శుభ్రంగా చక్కగా నీటితో క్లీన్ చేసేసేయండి. పసుపు నీటితో కావచ్చు లేదా మామూలు నీటితో కావచ్చు క్లీన్ చేయండి. ఎందుకంటే ఎన్నో వందల చేతులు మారతాయి కాబట్టి కాస్త దోషం అంటుకొని ఉంటుంది కాబట్టి క్లీన్ చేసేసేయండి. అలా క్లీన్ చేసిన తర్వాత ఇక ఆ 2 రూపాయల బిళ్ళని మగవారైతే కుడి చేత్తో, ఆడవారైతే ఎడమ చేత్తో పట్టుకొని మీ యొక్క సంకల్పం అంటే అప్పులు తీరాలనా, ఆర్థికంగా బాగా మెరుగుపడాలనా, లేకపోతే ఒక సొంత ఇల్లు కట్టుకోవాలనా, ఎటువంటి పీడకలలు రాకుండా నిద్ర పట్టాలనా, మాకు మంచి ఆలోచనలు, ప్రశాంతమైనటువంటి హాయిగా ఉండేటటువంటి నిద్ర కావాలి, అలాంటి హాయిగా ఉన్నటువంటి లైఫ్ కావాలి అని చెప్పేసి అలా అని చెప్పి మీకు ఏదైతే సంకల్పం ఉంటుందో ముఖ్యంగా అది చెప్పుకొని పడుకోండి. అది అట్లా చెప్పేసుకొని దాన్ని ఏం చేస్తారంటే ఈ తల చుట్టూతా కుడి నుంచి ఎడమకు 3 సార్లు, ఎడమ నుంచి కుడికి 3 సార్లు తిప్పుకోండి. అలా తిప్పేసుకుని మీ తల దిండు కింద పెట్టుకొని ఇక దాన్ని పడుకోండి. అంటే దిండు అంటారు, పిల్లో అంటారు. అట్లా ఆ పిల్లో కింద పెట్టేసుకొని ఆ 2 రూపాయల బిళ్ళను పడుకోండి. ఇక హాయిగా పడుకోండి. మీరు దేని గురించి ఆలోచించొద్దు, ఏది జరగాలనుంటే అది జరిగిద్ది, అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు అని చెప్పేసేసి ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నిద్రపోండి. ఆలోచనలు వస్తున్నా కానీ వాటిని మీరు పట్టించుకోవద్దు. అలా పెట్టేసేసుకొని పడుకోండి. ఇక మరుసటి రోజు ఉదయం లేచిన తర్వాత మీరేం చేస్తారంటే ఆ 2 రూపాయల బిళ్ళని, అంటే మీరు స్నానం చేసి బయటికి వెళ్ళినప్పుడు కానీ, ఆడవారు వెళ్ళినా వెళ్ళకపోయినా మగవారు వారి భర్తలు వెళ్తూ ఉంటారు కదా, అలా బయటికి వెళ్ళినప్పుడు ఆ 2 రూపాయల బిళ్ళని ఇచ్చి పంపించండి. దాన్ని మీరు ఎవరికైనా దానంగా ఇవ్వాలన్నమాట. అంటే మీకున్నటువంటి చెడు మొత్తం పోవాలి అని చెప్పేసి మీరు సంకల్పం చెప్పుకొని మీ తల దిండు కింద పెట్టి పడుకున్నారు కాబట్టి రాత్రంతా కూడా మీలో ఉన్నటువంటి నెగిటివిటీని అంతటినీ కూడా అయస్కాంతంలాగా ఈ 2 రూపాయల బిళ్ళ గ్రహించిద్ది. 2 రూపాయల బిళ్ళ అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఇది సరి సంఖ్య కాబట్టి మన జీవితంలో ఉన్నటువంటి చిక్కు ప్రశ్నలకు సరి అయినటువంటి సమాధానం ఈ 2 రూపాయల బిళ్ళ అనేది చెప్తుందనమాట. కాబట్టి దాన్ని దానంగా ఇవ్వండి. ఏదన్నా గుళ్ళో వేయొద్దు, ఎక్కడా వేయొద్దు, మీరు ఎవరికైనా దానంగా ఇవ్వండి. అలా దానంగా ఇవ్వటం వలన ఆ నెగిటివిటీ, ఆ చెడంతా కూడా ఆ 2 రూపాయల బిళ్ళ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం అంతా కూడా ఆ 2 రూపాయల బిళ్ళ రూపంలో వెళ్ళిపోతుందన్నమాట. మీకున్నటువంటి భయాలు, మీ అంటే ఏదైతే తలలో ఎక్కువగా తిరుగుతూ ఉంటుందో ఆ సమస్య, అదంతటినీ కూడా గ్రహించేసి ఆ ఆలోచన అంతా కూడా ఆ రూపంలో, ఆ 2 రూపాయల బిళ్ళ రూపంలో మీకు బయటికి వెళ్ళిపోతుందన్నమాట. ఇక తర్వాత నుంచి ఆ సమస్య అనేది మీకు తీరటంతో పాటుగా మీరు ప్రశాంతంగా ఉండటం, మానసికంగా బలంగా ఉండటము, దేనికి భయపడకుండా ఉండటము, మీకు అంతా అనుకూలంగా మారటము, మీకు బాగా కలిసి రావటము, మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలన్నీ తీరిపోవటము, అలాగే మీ మీద ఉన్నటువంటి నరదిష్టి అంతా కూడా తొలగిపోవటానికి ఈ 2 రూపాయల బిళ్ళ పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఇది చాలా సింపుల్గా చేసుకునే పరిహారం. దీనికి వచ్చేటప్పటికి మీరు ఆర్భాటాలు ఏది చేయాల్సినటువంటి పని లేదనమాట. కానీ సింపులేలే అని అనుకోవద్దు, చేసి చూడండి. దీనికి ఉన్నటువంటి రిజల్ట్ని చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట.
ఖచ్చితంగా 100కు 1000% మీరు దేనికోసమైతే చేసుకున్నారో ఆ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. ఇది ఒక సిద్ధశాస్త్రంలో చెప్పబడినటువంటి పరిహారం, అంటే సిద్ధింపబడినటువంటి పరిహారం. ఎంతోమంది చేసి వాళ్ళకున్నటువంటి సమస్యల నుంచి చాలా తేలికగా బయటపడ్డారనమాట. కాబట్టి ఏముందలే అని చెప్పేసేసి అనుకోకుండా ఈ పరిహారం అనేది చేసి చూడండి, ఏముంటుందో మీకే అర్థమవుతుందనమాట. ఇలా మీకు ఏదన్నా పీడ కలలు వస్తున్నా ఆ కలల నుంచి కూడా మీకు విముక్తి అనేది దొరుకుతుంది. అసలు నిద్ర, మనిషికి నిద్ర అనేది చాలా అవసరం అనమాట. మనిషి నిద్రపోతేనే ఎంతో ఆరోగ్యంగా మంచి ఆయుష్తో చాలా కాలం బ్రతకగలుగుతాడు. కాబట్టి అలాంటి మంచి నిద్ర పట్టడానికి, అలాగే మీ జీవితాన్ని తల్లకిందులు చేసే సమస్యలకు ఒక మంచి సరైనటువంటి దారి దొరకటానికి ఈ 2 రూపాయల పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. ఇది మనం ఇందాక చెప్పుకున్నట్లు ఆడవారైనా చేసుకోవచ్చు, మగవారైనా చేసుకోవచ్చు అనమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసి మీకున్నటువంటి అన్ని రకాలైనటువంటి సమస్యల నుంచి బయటపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎంతో లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి 2 రూపాయల బిళ్ళ పరిహారం అనేది చేసేసుకొని చక్కగా మీకున్నటువంటి సమస్యల నుంచి చాలా తేలికగా బయటపడవచ్చు. చాలా సునాయాసంగా తేలికగా చేసుకునేటటువంటి పరిహారం అనమాట. ఇది రాత్రి 9 దాటిన తర్వాత మీరు చేసుకోండి. అంటే ఇంకా మీరు మేము కొనుక్కుంటున్నాము అని అనుకున్నప్పుడు చేసుకోండి. ఇక ఆ పరిహారం అట్లా చేసుకున్న తర్వాత, అంటే దిండు కింద మీరు పెట్టిన తర్వాత ఇక వేరే పనుల మీద లెగవద్దు. ఇక మీకు ఏదన్నా పనులుంటే మొత్తం పూర్తి చేసుకొని పడుకోండి. అలా చేయటం వలన మీకు మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. మళ్ళీ లెగిస్తే ఏంటంటే పరిహారానికి ఉన్నటువంటి పవర్ అంతా కూడా పోతుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి? రేపు బుధవారం రోజున దిండు కింద ఏం పెట్టి పడుకోవాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుందండి బటను, అక్కడ క్లిక్ చేస్తే పాయింట్స్ కూడా యాడ్ అవుతాయి అన్నమాట. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంటింగ్ చేయటం వలన మీకంతా కూడా మంచి జరుగుతుంది. చక్కగా ఈ పరిహారం అనేది కూడా చేసేసుకోండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.